ప్రతి ఒక్క పెన్షన్దారులు అలానే సీనియర్ సిటిజన్లు మీ దగ్గర ఉండవలసినటువంటి మూడు రకాల కార్డులు ఇవే. మరి ఆ మూడు రకాల కార్డులు ఏంటి, వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎక్కడ ఎలా తీసుకోవాలి, ఎక్కడ పొందాలి, ఎన్ని రోజులు టైం పడుతుంది, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎక్కడ అప్లై చేసుకోవాలనే పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రతి సీనియర్ సిటిజన్ వద్ద తప్పనిసరిగా ఉండవలసిన మూడు రకాల కార్డులైతే ముఖ్యమైన కార్డులు ఇవి. భారతదేశంలో మనకి దేశవ్యాప్తంగా వృద్ధుల సంక్షేమానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తూ ఉన్నాయి. ఈ పథకాల ప్రయోజనాలను పూర్తి స్థాయిలో పొందాలంటే ప్రతి సీనియర్ సిటిజన్ వద్ద అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళ దగ్గర కొన్ని ముఖ్యమైన గుర్తింపు కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ఈ కార్డులు కేవలం గుర్తింపు కోసమే కాకుండా ఆరోగ్య మనకి ప్రయోజనాలకి, అలానే ప్రయాణం మరియు ఆర్థిక విషయాల్లో అనేక ప్రయోజనాలను అందిస్తాయి. మనకు ముఖ్యంగా ఏంటంటే వాటిని ఎలా పొందాలి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మొదటిది సీనియర్ సిటిజన్ గుర్తింపు card, senior citizen identity card అన్నమాట. ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే ఒక ప్రాథమిక గుర్తింపు కార్డు. మీరు సీనియర్ సిటిజన్ వాళ్ళు ఉంటారు కదా, అధికారికంగా ధృవీకరణ కార్డు కింద ఇది అనేది ఉపయోగపడుతుంది. దీన్ని ఎవరు జారీ చేస్తారు అంటే ఏపీలో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని జారీ చేస్తుంది, సీనియర్ సిటిజన్ కార్డు. మరి ఎలా పొందాలి, ఎట్లా అంటే మనం ఇక్కడ ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దీన్ని పొందటానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో చూద్దాము. మీ సమీపంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తు అంటే అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. మరి కావలసినటువంటి పత్రాలు చూసుకుంటే ఆధార్ కార్డు, అలానే మనకు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ బ్లడ్ గ్రూప్ వివరాలన్నీ కూడా కావాల్సి ఉంటుంది. మరి ప్రక్రియ అంటే మనకి ప్రాసెస్ ఏంటి అంటే అప్లికేషన్ ప్రాసెస్. ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలా వేగవంతమైనది. చాలా అంటే మనకి ఒక ఐదు పది నిమిషాల్లోనే మీకు కార్డు డౌన్లోడ్ చేసేస్తారు. దీనికి సీనియర్ సిటిజన్ వ్యక్తిగతంగా అంటే వాళ్ళే అంటే ఆ ముసలి వయసు ఉంటుంది కదా, వాళ్ళే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. కుటుంబ సభ్యులు ఎవరు వెళ్ళినా కూడా అప్లై చేసుకోవడం దీనికి సరిపోతుందన్నమాట.
మరి ఇటువంటి కార్డు దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే ముఖ్యంగా ప్రయాణాలు అంటే మనకి రైలు ప్రయాణాలు కానీ ఆర్టీసీ బస్సుల్లో మనకు జిల్లా మనకి పరిధి దాటి ఇతర జిల్లాలకు ప్రయాణించేటప్పుడు బస్సు టికెట్ ధరలో ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ అనేది వస్తుంది. మరి రైల్లో కూడా ఇదే వెసులుబాటు ఉంటుంది. రైల్వే ప్రయాణాలలో మనకు వృద్ధులకు మనకి ఏంటంటే లోయర్ బెర్త్ అనేది ఇస్తారు. ప్రస్తుతం ఒక్క టికెట్ ధరల్లో రాయితీ అనేది తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి, కానీ భవిష్యత్తులో పునరుద్ధరించే అవకాశం ఉంది. ఇకపోతే విమానయానం అంటే మనం విమానంలో ఏమన్నా ప్రయాణం చేస్తే కొన్ని విమానాల్లో కొన్ని సంస్థల్లో కొంతమంది సీనియర్ సిటిజన్లకు టికెట్లలో రాయితీ అందిస్తున్నాయి. మరి ఆర్థిక ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఇలా అంటే మనకు బ్యాంక్ డిపాజిట్ల ద్వారా మనకి బ్యాంకుల్లో ఎఫ్డీలు ఉంటాయి కదా, సీనియర్ సిటిజన్లకు సున్నా పాయింట్ ఐదు శాతం అదనపు వడ్డీ అంటే మనకు పా అర్ధ రూపాయి వడ్డీ అనమాట ఎక్కువగా అదనంగా ఇస్తుంది. ఆదాయ పన్ను సీనియర్ సిటిజన్లకు ఆదాయ పన్ను చట్ట ప్రకారము మనకి ఆదాయ పన్ను మినహాయింపుపై కూడా ఉంటుందన్నమాట. సాధారణ ప్రజలతో పోలిస్తే సీనియర్ సిటిజన్లకు ఈ యొక్క రేట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కువ లాభం వచ్చినా సరే ఇన్కమ్ ట్యాక్స్ పడకుండా ఉంటుంది. ఇక ఇతర సౌకర్యాల్లో మనకి ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకుల్లో, ఆసుపత్రుల్లో మరియు దేవాలయాల్లో, ఉదాహరణకు మనం తిరుపతి తిరుమల దేవస్థానంలో ప్రత్యేక క్యూ లైన్లకు ప్రాధాన్యత లభిస్తుంది. ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు వల్ల బెనిఫిట్స్, ఉపయోగాలు ఈ విధంగా ఉన్నాయి. మరి రెండవ కార్డు ఏంటి అంటే Ayushman Bharat health health account అనమాట. మనకి మనం దీన్ని ఏబిహెచ్ఏ అంటాము. ఇది కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కింద జారీ చేసిన యూనివర్సల్ హెల్త్ కార్డు. ఇది ఆరోగ్య బీమా మాత్రం కాదు. ఇది మీ ఆరోగ్య వివరాలు డిజిటల్ రూపంలో భద్రపరిచే డిజిటల్ హెల్త్ లాకర్ లాంటిది. మరి దీన్ని ఎవరు జారీ చేస్తారు అంటే కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. చాలా ఇంపార్టెంట్ ఈ విషయం. ఇది చాలామందికి ఏబిహెచ్ఏ కార్డు ఆరోగ్య బీమా కార్డుగా అని భ్రమపడుతున్నారు. ఇది బీమా కాదు. ఈ కార్డు కేవలం మీకు ఆరోగ్య సమాచారాన్ని, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. చాలామందికి ఏబిహెచ్ఏ ఆరోగ్య బీమా కార్డుగా అని భ్రమపడుతున్నారు. ఇదైతే బీమా కార్డు కాదండి, కేవలం మీ యొక్క ఆరోగ్య సమాచారాన్ని నిక్షిప్తం చేసే మనకి ఒక ఇదన్నమాట, డిజిటల్ ఫామ్ లాంటిది, అంతేకాని బీమా కాదు. దీన్ని ఎలా పొందాలి, అర్హులు ఎవరు అంటే అర్హులకి వయసుతో సంబంధం ఏమీ లేదు. ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడు అంటే ఈ కార్డును అయితే తీసుకోవచ్చు. ఎక్కడ దాకా మనకి ఎక్కడికి వెళ్ళి చూసుకో చేసుకోవాలి అంటే మీ సేవా కేంద్రాల్లో, ఇంటర్నెట్లో, అసలు మీ దగ్గర ఉంటే ఫోన్లో అయినా రిజిస్టర్ చేసుకోవచ్చు. మరి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఓటీపీ వెరిఫికేషన్ కోసం అడుగుతారు. దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అంటే మీకు డిజిటల్ హెల్త్ రికార్డ్ అంటే మీరు గతంలో చేయించుకున్నటువంటి వైద్య పరీక్షల రిపోర్ట్లు, వాటిని వాడిన మందులు కానీ, చేయించుకున్న ఆపరేషన్ వివరాలన్నీ కూడా మనకి సురక్షితంగా భద్రపరిచి ఉంటాయి. సులభమైన వైద్యం, మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీరేమి మోసుకొని వెళ్ళాల్సిన పని లేకుండా ఈ ఏబిహెచ్ఏ నెంబర్ చెప్తే చాలు, వాళ్ళు మీ అనుమతితో మీ పూర్తి ఆరోగ్య డీటెయిల్స్ అన్నీ కూడా చూసి వాళ్ళు ఏంటంటే మంచిగా మెరుగైన వైద్యం అందిస్తారు. అత్యవసర సమయాల్లో అనుకోకుండా మనకి ఏమన్నా ప్రభుత్వం అనారోగ్యం ఏదైనా సంబంధించిన ఏదైనా ఇబ్బంది కలిగినా మీ ఆరోగ్య పరిస్థితిలో ఈ కార్డు అనేది దాని ద్వారా డాక్టర్లు అర్థం చేసుకుంటారు. మరి ఇక మూడో కార్డు ఏంటంటే ఆయుష్మాన్ భారత్. ఈ కార్డు ఆరోగ్య బీమా, ఇది అసలైన బీమా కార్డు. దీని ద్వారా అర్హులైన కుటుంబాలకు సంవత్సరానికి ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుతాయి. దీన్ని ప్రధానమంత్రి మనకి ఆరోగ్య యోజన, దీన్ని పిఎంజేఏవై అనే దాన్ని కూడా అంటారు. మరి దీన్ని ఎవరు జారీ చేస్తారంటే కేంద్ర ప్రభుత్వం. దీనికి కావలసినటువంటి అర్హతలు ఏంటి అంటే రేషన్ కార్డు ఉన్నవారు, అంటే తెల్ల రేషన్ కార్డు కుటుంబ సా కుటుంబ సభ్యులంతా కూడా సాధారణంగా ఆరోగ్యశ్రీ లేదా మరి దేని ఏదైనా ఎవరైనా జారీ చేస్తారంటే మనకి వీటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం. దీనికి కావలసినటువంటి అర్హత ఏంటి అంటే రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, తెల్ల రేషన్ కార్డు కుటుంబంలో మనకి ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇకపోతే మనకు డెబ్బై ఏళ్ళ పైబడిన వృద్ధులు కొత్త ఈ యొక్క పథకం ఎటువంటి ఇతర ఆరోగ్య బీమా అంటే ప్రభుత్వం లేదా ప్రైవేటు లే మనకి డెబ్బై ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ కూడా ఈ పథకానికి అర్హులు. పిల్లలపై ఆధారపడకుండా వాళ్ళ ఆరోగ్య భద్రతను కల్పించటం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. మరి ఎలా పొందాలి అంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అని అంటే మీ సేవా కేంద్రాల్లో ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకొని సచివాలయాల్లో కార్డు సేవ అనేది అందుబాటులో లేదు. ఇందుకోసం కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు బయోమెట్రిక్ అప్డేట్ అయ్యి ఉండాలి. ఆధార్ కార్డులో మీ యొక్క ఆధార్కి అలాగే ఆధార్కి కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు ముఖ్యమైనవి. ఈ విధంగా ఏంటంటే ఈ కార్డుకి దరఖాస్తు చేసేటప్పుడు లబ్ధిదారులు ఎవరి పేరు మీద కార్డు వస్తుందో వాళ్ళ తప్పనిసరిగా వ్యక్తిగతంగా హాజరు కావాలి. అక్కడికక్కడ వాళ్ళు లైవ్లో ఫోటో బయోమెట్రిక్ తీసుకుంటారు. ఇది మోసాలను అరికట్టడానికి తప్పనిసరి అన్నమాట. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే ముఖ్యంగా ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య బీమా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం చేయించుకోవచ్చు. అలాగే కుటుంబంలో ఇద్దరు వృద్ధులు ఉంటే డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు, సీనియర్ సిటిజన్లు ఉంటే వాళ్ళందరికీ కూడా కలిపి ఇద్దరికి కలిపి ఐదు లక్షల కవరేజ్ మాత్రమే వస్తుంది. ఇంకా ఆరోగ్య భద్రత రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఆరోగ్య భద్రత కింద మనకు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కవర్ కాని వాళ్ళు ఏదైనా హెల్త్ కార్డు లేనటువంటి వాళ్ళకి ఈ పథకం అనేది ఉపయోగించుకోవచ్చు. ఇక ముఖ్యంగా మనకి సూచనలు ఏంటంటే ఆధార్ కార్డు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలి. పై మూడు కార్డులు ఏది పొందాలన్నా సరే తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించుకొని ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్కు ప్రస్తుతం వాడుతున్న మొబైల్ లింక్ అయి ఉండాలి. ఎటువంటి ఇబ్బంది వద్దు, ఉపయోగాలను ఉన్నాయి ఆలోచించకుండా ఈ సౌకర్యాలన్నీ పొందటం మన హక్కు, మన బాధ్యత. ఈ కార్డులు ఎప్పుడు ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్పలేం కాబట్టి వెంటనే ఈ మూడు కార్డులు కూడా పొందండి. ఒకసారి మీ అందరి దగ్గర ఈ మూడు కార్డులు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీ సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. ఇవి ఈ మూడు కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.